నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే Padmini గారు.
Welcome to Red TV Bhakti.
Thank you so much.
Young talent ని ఎప్పటికప్పుడు మన రెడ్ టీవీ భక్తి ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఎంతో మందిని ఇప్పటి వరకు పరిచయం చేసింది, ఎంతో మందికి వేదిక అయింది రెడ్ టీవీ భక్తి. మరొక అద్భుతమైనటువంటి వ్యక్తి ఖచ్చితంగా నేను కలిసిన తర్వాత I felt really happy. ఎప్పుడెప్పుడు తనని మీకు పరిచయం చేయాలా అని నేను చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. So she Anupama.
Thank you so much Padmini గారు for introducing me to larger audience.
ఎందుకు Most welcome అండి. డెఫినెట్ గా మీతో మాట్లాడిన తర్వాత నాకు చాలా అర్థమైన విషయం ఏంటి అంటే మీ సర్వీస్ ప్రేక్షకులకి చాలా ఉపయోగపడుతుంది.
Thank you.
And మీరు ఒక ఆస్ట్రాలజర్, మీరు చెప్పేటటువంటి విషయాలు నేను ఏమి చెప్పకుండా మీ నక్షత్రం ఇది కదా అని చెప్పి, అంటే జస్ట్ నేను మాట్లాడితే you can just catch it అనమాట.
Thank you. <laughs> Thank you.
very Talented అండి, I'm not exaggerating.
Thank you. Thank you so much. Thank you so much.
Right, ఒక చిన్న ఇంట్రడక్షన్ ప్రేక్షకులకి ఇద్దాము. మీరు ఎక్కడి వారు, ఎప్పుడు నేర్చుకున్నారు ఈ సబ్జెక్ట్, ఇన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు, ఒక ఆస్ట్రాలజీ నేర్చుకున్నారు, అలాగే టారో కార్డ్ రీడింగ్, అలాగే క్రిస్టల్ హీలింగ్ కూడా చేస్తున్నారు అని నేను ఇంట్రడక్షన్ లో ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఒకసారి మీ గురించి.
షూర్. బేసికలీ నేను బీటెక్ గ్రాడ్యుయేట్ అండి. BTech in computer science majors. 2008 passed out and then abroad chances వచ్చింది. సో ఆఫ్టర్ మ్యారేజ్ నేను కేమన్ ఐలాండ్స్ వెళ్ళాను అనమాట.
ఆహా.
I work for government of Cayman Islands for 10 years.
ఓ.
ఈ స్పాన్లో I was kind of like ఫ్యామిలీకి డిటాచ్డ్ అయిపోయిన ఉన్నప్పుడు I was trying to search more knowledge about what is about the universe, అది ఇది అని తెలుసుకుందామని చెప్పి నా పర్సనల్ క్యూరియాసిటీ అండ్ ప్యాషన్తో I came into this profession. ఆ ప్రొఫెషన్ లాగా చేద్దాము అని అసలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండింది. It was just like a part time hobby లాగా అనమాట. సో స్లోలీ ఇంట్రెస్ట్ ఉండింది and yes, and interest ఉండింది.
మీకు ఇంట్రెస్ట్ ఉండింది ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలి అని.
అండ్ కొన్ని ఇష్యూస్, పర్సనల్ ఇష్యూస్ వల్ల, టైంకి జాబ్ రాకపోవడం వల్ల, రకరకాల ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు రకరకాల ఇన్ఫర్మేషన్, ప్రెడిక్షన్స్, అది అక్యురసీ రాకపోవడం వల్ల, సో అలా ఒక క్యూరియాసిటీ నాలో మొదలైంది అనమాట.
ప్రిడిక్షన్స్.
Why shouldn't నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనేది ఒక జిజ్ఞాస లాగా వచ్చింది.
<laughs>
నా inspiration, I have to tell it to the channel, doctor Sandhyalakshmi గారు. అప్పట్లో టీవీ గోపురంలో చెప్పేవాళ్ళు.
ఓ, అవును అవును.
ఆవిడ సెషన్స్ చాలా వినేదాన్ని అనమాట. సో ఆవిడ గుర్తొచ్చారు నాకు ఆ టైంకి.
ఆహా.
సో I thought like ఆవిడ పర్సనల్ గా నేర్చుకున్నారు కదా, నేను కూడా ఆవిడ బాటలోనే నడిచి నేర్చుకుందాము అని బుక్స్ తెప్పించుకొని చార్ట్స్ గీయడము.
<laughs> బ్యూటిఫుల్.
2 days కొద్దిగా స్ట్రగుల్ అయ్యాను, బట్ ఈవెన్చువలీ మెల్లిమెల్లిగా ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ అవ్వడం స్టార్ట్ అయింది, as if I knew the subject for long time.
ఏదో కనెక్ట్ ఉంది అయితే మీకు ఆస్ట్రాలజీకి definite గా.
Yes. Yes, సో అలా నేర్చుకొని then I
అంటే calculated ఆస్ట్రాలజీనా అండి, లేకపోతే అకల్ట్ సైన్సెస్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉందా?
అకల్ట్ సైన్సెస్ అంటే కొద్దిగా డీప్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో, జనాలు ఎందుకు బాధపడుతుంటారు రకరకాల ప్రాబ్లమ్స్ లో, బ్లాక్ డార్క్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా కొద్దిగా పరిశోధన చేద్దాము అన్న ఒక ఇంటెన్షన్ అన్నమాట. సో రీసెర్చింగ్ మైండ్ సెట్ ఉండింది కాబట్టి I wanted to explore more. And eventually ఈ ప్రాసెస్ లో కొత్త వ్యక్తులు పరిచయం అవ్వడము, వాళ్ళ దగ్గర కొత్త కొత్తగా నేర్చుకోవడము. టారో కూడా ఒక 11 years నుంచి క్యూరియాసిటీ ఉండింది, బట్ నాకు టైం దొరకలేదన్నమాట because of full time job and then focusing on this. So eventually ఒక ముంబైలో ఉన్న లేడీ త్రూగా టారో నేర్చుకున్నాను ఆన్లైన్ ఒక 5 years క్రితము. అండ్ ఆస్ట్రాలజీ అయితే ఫర్ the last 15 years అండి ప్రాక్టీస్ లోనే.
ప్రాక్టీస్ లోనే ఉన్నారు. సో ఎంత అక్యురేట్ గా మీరు ప్రిడిక్షన్స్ ఇస్తారండి?
So far I will not lie, 100% accuracy ఎవరు ఇవ్వలేము, ఎవరు ఇవ్వలేరు, because it's only the God, మనల్ని క్రియేట్ చేసిన క్రియేటరే ఇవ్వగలుగుతారు.
ఎవ్వరు ఇవ్వలేరు. <laughs> రైట్. అవును.
So on an average I can say 90 to 95% accuracy ఉంటుందండి నా ప్రెడిక్షన్స్లో.
రైట్. మీ క్లయింట్స్ మీకు ఇచ్చేటటువంటి ఫీడ్బ్యాక్ కానీ?
Yes, feedbacks, yes.
Yes, definitely.
కొన్నిసార్లు నాకే సర్ప్రైజింగ్ గా ఉంటుందన్నమాట, ఇంత అక్యురేట్ గా ఎలా చెప్పగలుగుతున్నాను. So I all the credit goes to the పరమాత్మ.
<laughs> అద్భుతం, అద్భుతం.
Yeah.
Accuracy అన్న మాట నేను ఎందుకు తీసాను అని అంటే, సరే నక్షత్రం అంటే నేను కొన్ని కొన్ని I'm very expressive, మీరు చూస్తూ ఉంటారు కదా వీడియోస్ లో, డెఫినెట్ గా నా నక్షత్రం ఏంటి అనేది జనాలకు తెలుసు. పోనీ అలా గెస్ చేశారేమో అని అనుకోవచ్చు.
Right,
కానీ ఎస్పెషల్లీ రాహు మీకు ఇక్కడ ఉన్నాడు కదా అని మీరు చెప్పిన ఆ మాట నన్ను ఆశ్చర్యపరిచింది. అమ్మో, ఎలా ఇంతలాగా అని అనిపించింది.
okay, yeah,
Amazing, amazing.
thank you so much. అంటే జస్ట్ ఒక అంచనా వేయడం అనమాట, పలానా రాశిలో Intuition works, yeah, నక్షత్రాలు energies also work a lot.
And intuition works. Beautiful, బ్యూటిఫుల్ అండి.
So అలా అనమాట.
ఒక కొత్త జర్నీ స్టార్ట్ చేశారు. ఇంకాస్త వైడర్ గా మీ నాలెడ్జ్ జనాలకి వెళ్ళబోతోంది. So all the very best.
Thank you.
So మీ 100% మీరు ఇవ్వాలి. అలాగే మీరు ఇచ్చేటటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో మన ప్రేక్షకులకి డెఫినెట్ గా ఉపయోగపడాలి. ఎందుకంటే నమ్మి చూస్తారు, ఇందులో వస్తున్నారు అని అంటే మనకి హెల్ప్ అవుతుంది అని.
Yes,
సో ఫస్ట్ అయితే let start with predictions ఈసారి, ఎందుకంటే ఇప్పుడు సందర్భం ఉంది కాబట్టి.
right, yes,
గురువు యొక్క మార్పు జరిగింది May 1న. సో మీరు ఇట్లా కొత్తగా కొంచెం మనం డీల్ చేద్దాం ఈ particular topic ని.
yes,
ఏంటంటే అస్ట్రాలజర్ కూడా కాబట్టి మీరు అస్ట్రాలజీ చెప్పండి, అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా అసలు ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది ఒకసారి మాట్లాడుకుందాం.
sure,
సపరేట్ సపరేట్ గా విపులంగా మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
డెఫినెట్లీ అండి.
Right,
Thank you.
Thank you.
Start చేద్దామా మరి?
ఎస్.
ముందుగా మేషరాశి వారికి ఈ గురువు యొక్క మార్పు ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతోందండి?
మేషరాశి వాళ్ళకి జనరలీ ఫస్ట్ గురు ట్రాన్సిట్ అయ్యింది మే 1వ తారీఖున. It will continue until next year May 15th. So average ఒక 1 ఇయర్ వరకు గురుగారు టారస్ లోనే ఉంటారు వృషభ రాశిలో. వృషభ రాశి అందరికీ తెలిసిందే, it is more refined sign among all 12 zodiac signs. And ఇక్కడ ప్రాక్టికాలిటీ ఎక్కువ ఉంటుంది టారస్ వాళ్ళకి. 3 నక్షత్రాలు ఉంటాయి అక్కడ, కృతిక, రోహిణి, మృగశిర. సో గురుగారు ఎంటర్ అవ్వడము కృతికాలో ఎంటర్ అయ్యారు. చాలా మంది చాలా రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఈ ట్రాన్సిట్ ఎప్పుడు జరుగుతుంది అని.
అంటే పర్టికులర్ గా మేషరాశి వారా?
ఓవరాల్ గ్లోబల్ ఇష్యూస్ పరంగా చూసుకుంటే, ఎందుకంటే గురువు గారు మేషంలో ఉన్నా కూడా ఏప్రిల్ 30th వరకు ఆయన సాటర్న్ యొక్క థర్డ్ ఆస్పెక్ట్ లో ఉన్నారు అండ్ రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి 100% గురువు గారు ఇచ్చే రిజల్ట్స్ ఇవ్వలేకపోయారు అనమాట.
ఓవరాల్ గా
ఒక స్టాగ్నెంట్ లాగా వచ్చేసింది. సో ఇప్పుడు అక్కడ టారస్ లోకి ఎంటర్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఈ మలిఫిక్ ఆస్పెక్ట్స్ ఉండవు. సో గురువు గారు ఏంటంటే కొద్దిగా అడ్జస్ట్ అయ్యి he will start giving his 100% results.
Good results రాబోతున్నాయి.
Yes, good results. గురువు గారు అంటేనే ఆస్పీషియస్ రిజల్ట్స్ అనమాట. ప్రాస్పెరిటీ, అబండెన్స్, హ్యాపీనెస్, ఇంకా పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనము గురువు గారికి అసైన్ చేసేయచ్చు. సో టారస్ సైన్ వచ్చేసరికి ఏంటంటే stability, growth, expansion, income, wealth resources. మనకి సెకండ్ హౌస్ కాల్పురుష, నైసర్గిక కాల్పురుష కుండలిలో చూసుకుంటే సెకండ్ హౌస్ టారస్ అవుతుంది కాబట్టి మన వాణి, వాక్ సిద్ధి ఎలా ఉంటుంది, మన స్పీచ్, మన ఫుడ్, because అందుకే టారస్ వాళ్ళు చాలా ఫుడీస్ ఉంటారు అనమాట.
యా,
సో అక్కడ ఇవన్నీ ఆస్పెక్ట్స్ కనబడుతుంటాయి. Family stability, family growth, abundance ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఒక sign, Taurus sign is also about a prosperity and abundance అయినప్పుడు గురుగారు ప్రాస్పెరిటీ అండ్ అబండెన్స్ ఉన్న ఒక వెళ్ళడము, it's going to multiply.
ప్లేస్ లోకి వెళ్తున్నారు.
So ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మేషరాశి వాళ్ళకి 9th lord, 12th lord అంటే ధర్మ త్రికోణ ఒకటి అండ్ మోక్ష త్రికోణ సైన్స్ రూల్ చేస్తారనమాట. సో ఎప్పుడైతే ఈ 9th 12th అంటే 9వ గ్రహ ఇంటికి సంబంధించి వ్యయ 12వ ఇంటికి సంబంధించిన గురువు గారు ఎప్పుడైతే ద్వితీయంలోకి వెళ్తారో ఇక్కడ మోస్ట్ ఆఫ్ అండ్ కేసెస్ ఏమవుతుందంటే వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులతో సఫర్ అయి ఉంటే గనక ప్రీవియస్లీ అవి కొద్దిగా మెరుగుపడడం, ఫైనాన్షియల్ అబండెన్స్ రావడము, ఫ్యామిలీకి సంబంధించి ఒక ఆస్పీషియస్ ఈవెంట్స్ ఏవైనా జరుపుకోవడము, ఇలాంటివి ఫోకస్ ఎక్కువ ఉంటుందన్నమాట.
12వ.
అండ్ తీర్థయాత్రలు వెళ్ళడానికి కూడా చాలా మంచి ఫేవరబుల్ టైం. ఎందుకు అంటే 9వ ఇంటికి అధిపతి అయిన ధర్మ త్రికోణంలో ఉండే గురువు గారు ద్వితీయంలోకి వెళ్ళినప్పుడు మన చేత అండ్ 12th lord కూడా కాబట్టి కొద్దిగా మన చేత డబ్బు ఖర్చు పెట్టిస్తారు.
ఎలా? ఈ తీర్థయాత్రలకి పంపించు.
తీర్థయాత్రలకి, ఆస్పీషియస్ ఈవెంట్స్, ఇంట్లో ఏదన్నా పూజలు వ్రతాలు చేయించుకోవడానికి ఆ రకంగా డబ్బు ఖర్చు పెట్టిస్తారు.
<laughs> సో పుణ్యాన్ని సముపార్జించుకునేటటువంటి పరిస్థితి కల్పిస్తారు.
Yes, happy happy.
So happy. <laughs>
So మేషరాశి వాళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ టైమ్. అండ్ అక్కడ నుంచి గురువు గారు 6th house పైన ఆస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే కన్యా రాశి పైన ఆస్పెక్ట్ ఉంటుంది. నార్మల్ గా కాల్పురుష కుండలిలో చూసుకుంటే అక్కడ ఏమవుతుందంటే ఇదివరకు ఏవైనా అప్పులు చేసి ఉండుంటే గనక ఆ అప్పులని ఒక స్ట్రాటజిక్ వేగా, ఒక స్టేబుల్ వేగా క్లియర్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
అద్భుతం.
సో అక్కడ అప్పులు తీరడానికి కూడా మేషరాశి వాళ్ళకి చాలా మంచి బ్యూటిఫుల్ టైం ఇక్కడ.
రైట్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్కి సంబంధించి కొద్దిగా వాళ్ళు భోజనంకి సంబంధించి కొద్దిగా వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వృషభ రాశిలోకి గురువుగారు వెళ్ళడం ఏమవుతుందంటే కొన్నిసార్లు తెలియకుండానే మనము స్వీట్స్ ఎక్కువ తినేయడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హెల్త్ పరంగా కొద్దిగా దెబ్బతినే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా కట్ డౌన్ చేసుకోవాలి. కేతు ఆల్రెడీ మనకి కన్యారాశిలో ఉన్నారు కాబట్టి గురు వీక్షణ ఉండడం చేత కూడా కొద్దిగా సాత్వికమైన ఆహారం తీసుకోవడము ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు అంటే ఒకవేళ వాళ్ళు హెల్త్ పరంగా కాన్షియస్ లేకపోతే కనుక వాళ్ళకి హాస్పిటలైజేషన్స్ ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Right,
but overall మేషరాశి వాళ్ళకి better.
better period, beautiful.
Yes,
అలాగే టారో కార్డ్ రీడింగ్ కూడా ఒక్కసారి చూద్దాము. టారో కార్డ్ Reading ప్రకారం ఎలాంటి ప్రిడిక్షన్స్ వస్తున్నాయి ఈ 1 year పాటు మేషరాశి వారికి ఒకసారి చూద్దాం.
sure. Generally 1 year predictions tarot energies pull చేయలేమండి.
ఓ ఓకే, ఎన్నాళ్ళు మరి?
because tarot energies only 3 months ఉంటుంది, 3 నెలలకి మాత్రమే ఉంటుంది కాబట్టి.
3 months. Okay, సో అప్పుడు మే, జూన్, జూలై వరకు మనం ఈ ప్రిడిక్షన్స్ ని కన్సిడర్ చేయొచ్చు.
Yes yes, okay, yes yes, absolutely.
right, మరి చూద్దామా 3 నెలలకి సరిపడా? Right.
So okay, so basically ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి కార్డ్స్ చెప్పే ప్రకారం ఏంటి అంటే hermit, justice, knight of swords. వీళ్ళు ఏ పని చేసినా కొద్దిగా టారో కార్డ్స్ ప్రకారము కొద్దిగా ఆలోచించి ఆచితూచి స్టెప్ వేయాలి. ఎందుకంటే గురువుగారు కృతికా నక్షత్రంలో ట్రాన్సిట్ అవుతారు కాబట్టి కృతికా నక్షత్రం కొద్దిగా హేస్టీగా ఉంటుందన్నమాట, కొద్దిగా ఇంపల్సివ్నెస్ ఉంటుంది కాబట్టి ఆ ఇంపల్సివ్నెస్ తీసుకోకుండా కొద్దిగా స్ట్రాటజిక్గా ప్లానింగ్ చేసుకొని ఒక స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్గా వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఏవైనా లీగల్ ఇష్యూస్ ఉండి ఉంటే గనక ఆ లీగల్ ఇష్యూస్ని కూడా వీళ్ళు అతివేగంగా క్లియర్ చేసుకోవడానికి కూడా రెజల్యూషన్ దొరుకుతుంది టారో కార్డ్స్ ప్రకారము. వీళ్ళకి తెలియకుండా ఎవరైనా వీళ్ళని మోసం చేసి వాళ్ళని ఏదైనా లీగల్ ఇష్యూస్లో గనక ఇన్వాల్వ్ చేసి ఉంటే గనక దానికి కూడా వీళ్ళకి స్పీడీ రికవరీ గురుగారు ఇచ్చే గైడెన్స్ వల్ల వీళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ ప్రెడిక్షన్స్ 3 months వరకు వ్యాలిడ్ ఉంటుందండి. దాని తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్. ఓవరాల్ గా చూసుకుంటే ఒక మంచి ఇయర్ గానే కన్సిడర్ చేయొచ్చు మేషరాశి వారికి.
ఎస్ ఎస్
అయినప్పటికీ ఇంకాస్త మెరుగైన ఫలితాలు రావటం కోసం ఏదైనా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందా?
పరిహారాలు అంటే వీళ్ళు ఇప్పుడు వృషభ రాశిలో గురువు గారు ట్రాన్సిట్ కాబట్టి శ్రీ మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. వీలైనంత మట్టుకు సాత్విక ఆహారం, ముందే చెప్పాను కదా, సాత్విక ఆహారం తీసుకుంటే చాలా మంచిది. ఇంకొకటి ఏంటి అంటే గురువారం గురువారము నవగ్రహాలలో బృహస్పతి దేవుడికి మంచి పూజలు చేయించుకున్నా కూడా వీళ్ళకి కలిసి వస్తుంది.
అద్భుతం, అద్భుతం. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అటు ఆస్ట్రలాజికల్ గా వచ్చేటటువంటి ఫలితాలు అవ్వచ్చు, టారో కార్డ్ ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అవ్వచ్చు కూడా. సో డెఫినెట్ గా ఒక మంచి ఇయర్ గా వీళ్ళు కన్సిడర్ చేయొచ్చు మేషరాశి వారు అంటున్నారు కాబట్టి చాలా హ్యాపీగా welcome already చేసేసారు. ఇంకా హ్యాపీగా కూడా ఉండొచ్చు ఈ ఇయర్ మొత్తం.
ఎస్,
చాలా అద్భుతంగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. Thank you so very much అండి. నమస్తే.
నమస్తే అండి.